కె ఉమామహేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, AP municipal workers and employees federation CIT అనుబంధ సంఘం, విజయవాడ నగర municipal workers and employees union 11వ మహాసభ ఈరోజు జరుగుతూ ఉంది. ఇటీవలే మా రాష్ట్ర మహాసభలు కూడా ఒంగోలు నగరంలో జరిగాయి. రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. ఇచ్చిన హామీలను అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. గత జులైలో జరిగిన సమ్మె సందర్భంగా సమ్మెకాలం జీతం చెల్లిస్తామని ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు అని చెప్పి మంత్రి గారు చెప్పారు, అధికారులు చెప్పారు. ఇప్పుడు 4 నెలలు గడుస్తున్నా ఇంతవరకు సమ్మెకాలం జీతం ఇవ్వాల. అలాగే 2023 డిసెంబరు, 2024 జనవరిలో జరిగిన సమ్మె సందర్భంగా ప్రభుత్వం ఆ రోజు కొన్ని హామీలు ఇచ్చారు. మున్సిపల్ కార్మికుల్ని 60 ఏళ్ళు వచ్చినాయి కాబట్టి ఆప్కాస్ ద్వారా రిటైర్మెంట్ చేస్తే 10 సంవత్సరాల సర్వీస్ ఉంటే 75,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తా ఉన్నారు. 10 సంవత్సరాల కంటే ఎక్కువ ఉంటే ఒక్కో ఏడాదికి 2,000 రూపాయలు అదనంగా ఇస్తామని చెప్పారు. ఇంతవరకు అతి గతి లేదు. కానీ వేలాది మందిని ఈ సంవత్సరన్నర కాలంలో సుమారు 5,500 నుంచి 6,000 మందిని రిటైర్మెంట్ చేశారు. ఒక్క నయా పైస ఇవ్వట్లేదు. పోనీ వాళ్ళ బిడ్డలకన్నా ఉద్యోగాలు ఇస్తారంటే వాళ్ళ బిడ్డలకి ఉద్యోగాలు లేవు. అందువల్ల ఇచ్చిన హామీలను అమలు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి ప్రభుత్వ విధానాలు మార్చుకోవాలి. లేని పక్షంలో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు సిద్ధమవుతామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అట్లాగే ఈరోజు రాష్ట్రంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ఇతర కార్మికులతో పాటు మున్సిపల్ కార్మికులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. 8 ఏళ్ళు అయిపోయింది 21,000 జీతం ఇవ్వడం ప్రారంభించి. అంటే 2023 జులై 1వ తారీఖు నుంచి కొత్త జీతాలు రావాలి, 12వ పిఆర్సీ జీతాలు రావాలి. కానీ 12వ పిఆర్సీని ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించట్లా. 12వ పిఆర్సీని ప్రకటించకుండా కాలయాపన చేసి జీతాలు పెంచకుండా ఒకవైపు ధరలు పెంచుతూ ఉన్నారు, కరెంట్ ఛార్జీలు పెంచుతున్నారు, మోత మోగుతూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో కార్మికుల యొక్క న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలి. 12వ పిఆర్సీని వెంటనే ప్రకటించాలి. కార్మికులందరికీ జీతాలు పెంచాలి, పిఆర్సీ జీతాలు పెంచాలని, పర్మనెంట్ వాళ్ళకి సంబంధించినటువంటి సరెండర్ లీవులు కానీ ఇతర జీపీఎఫ్ అకౌంట్లు సమస్యలు పరిష్కారం చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు మున్సిపల్ రంగంలో పనిచేస్తున్న ఎన్ఎంఆర్లు, కోవిడ్ కార్మికులు, బదిలీ కార్మికులు, ఎంబుక్ కార్మికులు, క్లాప్ డ్రైవర్లు ఈరోజు మున్సిపల్ కార్మికులుగా గుర్తించబడట్లా.
మున్సిపల్ కార్మికులతో పాటు నిత్యం వాళ్ళు కూడా వెట్టి చాకిరీ చేస్తున్నారు. 12,000, 13,000, 14,000 ఇచ్చి వాళ్ళని దగా చేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరినీ కూడా 36 జీవో పరిధిలో తెచ్చి వాళ్ళకు కూడా 21,000, 24,500 జీతాలు చెల్లించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు సిద్ధమవుతామని, అటువంటివి కార్యాచరణ కూడా ఈ మహాసభలో రూపొందించడం జరుగుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాల ఫలితంగా మున్సిపల్ కార్మికుల జీవితాలు దుర్భరంగా మారుతూ ఉన్నాయి. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కింద పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఆప్కాస్లో ఉన్నారో ఈ ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసి వర్కౌట్ సోర్స్ విధానానికి ఇవ్వాలనేటువంటిది మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉంది. గతంలో ఈ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 279 జీవో తీసుకొచ్చింది. దానికి వ్యతిరేకంగా మున్సిపల్ కార్మికులు చాలా పెద్ద ఎత్తున పోరాటం చేసి దాన్ని తిప్పికొట్టడం జరిగింది. మళ్ళీ అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు 279ని దొడ్డిదావన తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో వర్కౌట్ సోర్స్ విధానం తీసుకురావడం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికే నెల్లూరులో వర్కౌట్ సోర్స్ పద్ధతిని మంత్రి నారాయణ గారి ఇలాఖలో పెట్టడానికి ప్రయత్నం చేస్తే చాలా పెద్ద ఎత్తున ప్రతిఘటన చేశాం. దాంతో ప్రభుత్వం తాత్కాలికంగా ఉపసంహరించుకుంది. కానీ మళ్ళీ ఈరోజు ఏర్లు లాంటి కార్పొరేషన్లోను అనేక చోట్ల ఈ వర్కౌట్ సోర్స్ విధానాన్ని తీసుకురావడానికి ఇదే మా ప్రభుత్వ విధానం చెప్తా ఉన్నారు. దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తామని చెప్పేసి హెచ్చరిస్తాను. మున్సిపల్ కార్మికులకు సంబంధించి ఆప్కాస్ విధానాన్ని రద్దు చేయడం సరైనది కాదు. రెండోది ఏంటంటే మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి CITU డిమాండ్ చేస్తూ ఉంది. ఈరోజు ప్రపంచంలో ఎవరు చేయలేనటువంటి పని మున్సిపల్ కార్మికులు చేస్తున్నారు. చెత్త ఎత్తా ఉన్నాడు, ఊడుస్తూ ఉన్నాడు, పెంట పియ్య అన్ని డైపర్లతో సహా క్లీన్ చేసేటువంటి పరిస్థితి ఉంది. ఒక మంచి వాతావరణాన్ని, పరిశుభ్రమైన వాతావరణం ఇచ్చి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటం వీళ్ళు కొవ్వొత్తిలా కరిగిపోతున్నటువంటి పరిస్థితి. మంచినీళ్ళు ఇచ్చే పని కానీ, లైటింగ్ సంబంధించి కానీ, రకరకాల జబ్బులు రాకుండా మలేరియా విభాగం కానీ, రకరకాల విభాగాల్లో పనిచేస్తున్నటువంటి 6,000 మంది పైగా మన విజయవాడ నగరంలో పనిచేస్తూ ఉన్నారు. కార్పొరేషన్ పరిధిలో పనిచేస్తున్నటువంటి వీళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి 113 కార్పొరేషన్లు కానీ, మున్సిపాలిటీలు కానీ, నగర పంచాయతీలు పనిచేసేటువంటి వేలాది మంది కార్మికులందరినీ కూడా రెగ్యులేట్ చేయాలని డిమాండ్ చేస్తాను. అలాగే ఈరోజు ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే పెరుగుతున్న ధరలు పక్కన మరి ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ముఖ్యంగా కార్మిక వర్గం తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కొత్త PRC commission నిర్మించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. న్యాయమైనటువంటి వేతనాలు పెంచాలని అడుగుతున్నాం. ఆ పెంచే లోపు మధ్యంతర భృతి కూడా ఇవ్వాలని చెప్పేసి CITU municipal corporation workers and employees demand చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఈరోజు మనం చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వం మోడీ గారి గవర్నమెంట్ లేబర్ కోడ్స్ అమలు చేయడానికి నోటిఫికేషన్ ఇచ్చింది. లేబర్ కోడ్స్ అమలైతే సంఘం పెట్టుకున్న హక్కు, సమ్మె చేసేటువంటి హక్కు, జీతాలు పెంచమని కొట్లాడేటువంటి హక్కు లేకుండా చేసేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రభుత్వం చెప్తా ఉంది ఈ కోడ్స్ వల్ల మొత్తం కార్మికులందరినీ కూడా ఈ చట్టాల పరిధిలో తీసుకురావచ్చు అని చెప్పి. వాస్తవంగా కోడ్ వేరు, చట్టం వేరు. కోడ్ అంటే స్మృతి, నియమావళి, అంతే తప్ప దీనికి చట్టబద్ధత అనేటువంటి ఉండేటువంటి పరిస్థితి లేదు.
ఈరోజు కార్మికులందరికీ కూడా ఉద్యోగ భద్రత లేకుండా పోయేటువంటి పరిస్థితి వస్తుంది. సంఘం పెట్టుకునే హక్కు, సమ్మె చేసేటువంటి హక్కు, జీతాలు పెంచమని కొట్లాడేటువంటి హక్కు లేకుండా పోతుంది. అలాగే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనేటువంటి తీసుకొచ్చేటువంటి పరిస్థితి ప్రభుత్వాలు చేయబోతారు. అందుకని ఈ విధానాలు కూడా చాలా దుర్మార్గంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విధానాలు తిప్పికొట్టాలని చెప్పి కూడా ఈ మహాసభలో చర్చించబోతా ఉన్నాం. రాబోయే కాలంలో మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం, లేబర్ కోడ్స్ రద్దు కోసం పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఎన్సిహెచ్ శ్రీనివాస్, సిఐటి ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి, AP municipal workers and employees union NTR జిల్లా.